యంగ్ టైగర్ ఎన్టీఆర్ హీరోగా పాన్ ఇండియా రేంజ్లో సెప్టెంబర్ ఇరవై ఏడున వరల్డ్ వైడ్గా రిలీజ్ కాబోతున్న చిత్రం Devara. High voltage action packed కథాంశంతో ఈ చిత్రాన్ని కొరటాల శివ సిల్వర్ స్క్రీన్ పై ఆవిష్కరించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ మూవీలో జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తోంది. త్రిపుల్ ఆర్ లాంటి బ్లాక్ బస్టర్ తరువాత ఎన్టీఆర్ నుంచి రాబోతున్న సినిమా కావడంతో మూవీ పైన ఎక్స్పెక్టేషన్స్ హెవీగానే ఉన్నాయి. భారీ బడ్జెట్తో యువసుధ ఆర్ట్స్, ఎన్టీఆర్ ఆర్ట్స్ సంయుక్తంగా దేవరా చిత్రాన్ని నిర్మిస్తున్నాయి. ఇదిలా ఉంటే ఈ సినిమా నుంచి ఇప్పటికే రెండు సాంగ్స్ ప్రేక్షకుల ముందుకొచ్చాయి. అనిరుద్ రవిచందర్ దేవరా సినిమాకి మ్యూజిక్ అందించారు. దేవరా మూవీ నుంచి మొదటి సింగిల్ గా ఫియర్ సాంగ్ ని రిలీజ్ చేశారు. ఎన్టీఆర్ క్యారెక్టర్ ఎలివేషన్ గా ఈ సాంగ్ ఉంటుంది. హై వోల్టేజ్ లో సాంగ్ ని అనిరుద్ కంపోజ్ చేయడంతో పాటు పాడాడు. ఓవరాల్ గా సాంగ్ కి సూపర్ రెస్పాన్స్ వచ్చింది. ఇప్పటి వరకు డెబ్బై ఐదు మిలియన్ వ్యూస్ ని ఫియర్ సాంగ్ సాధించింది. ఇక మూవీ నుంచి సెకండ్ సింగిల్ గా ఎన్టీఆర్ జాన్వీ కపూర్ పైన చిత్రీకరించిన రొమాంటిక్ సాంగ్ చుట్టమల్లే రిలీజ్ అయ్యింది. ఈ పాటకి అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. కాపీ సాంగ్ అంటూ ట్రోలింగ్ జరిగిన ప్రేక్షకులకి మాత్రం బాగా కనెక్ట్ అయ్యింది. సాంగ్లో జాన్వీని చాలా అందంగా ఆవిష్కరించారు. ఈ సాంగ్ని రామజోగయ్య శాస్త్రి రాయగా శిల్పారావు ఆలపించారు. ఒక్క తమిళంలో తప్ప అన్ని భాషల్లో చుట్టమల్లే సాంగ్ని ఆమెనే పాడారు. ఈ సాంగ్ ఇప్పటికే ఎనభై మిలియన్ వ్యూస్ని క్రాస్ చేసింది. నెక్స్ట్ దేవరా నుంచి థర్డ్ సింగిల్గా ఆయుధ పూజ సాంగ్ని ప్రేక్షకుల ముందుకు తీసుకుని రాబోతున్నారట. ఈ సాంగ్ని దసరా ఫెస్టివల్ బ్యాక్డ్రాప్లో భారీగా చిత్రీకరించినట్లు తెలుస్తోంది. జూనియర్ ఎన్టీఆర్తో పాటు చాలా మంది డాన్సర్స్ ఈ సాంగ్లో కనిపిస్తారట. అలాగే జాన్వీ కపూర్ కూడా స్టెప్పులు వేయనున్నట్లు టాక్ వినిపిస్తోంది. అదిరిపోయే మాస్ ఎలివేషన్స్తో ఈ సాంగ్ ఉంటుందనే టాక్ వినిపిస్తోంది. నాలుగో సాంగ్ జాన్వీ కపూర్ జూనియర్ ఎన్టీఆర్ పైన చిత్రీకరించిన డూయెట్ కమ్ డాన్స్ నెంబర్గా ఉంటుందట. ఇందులో తారక్ అదిరిపోయే స్టెప్పులతో అలరిస్తాడని తెలుస్తోంది. ప్రేక్షకులకి విజువల్ ఫీస్ట్గా ఈ డాన్స్ నెంబర్ వన్ సాంగ్ని ఉండబోతుందనే మాట వినిపిస్తోంది. అనిరుద్ రవిచందర్ అయితే దేవరా సినిమాకి బెస్ట్ ఆల్బమ్ ఇవ్వబోతున్నాడని టాక్ నడుస్తోంది. మూవీ ట్రైలర్ రిలీజ్ లోపే సాంగ్స్ అన్నింటినీ ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చే ఛాన్స్ ఉంటుందట.